అదే తీసి పంచాలి
ఎనభై ఎనభై
ఎనభై ఐదు.
చూసుకోండి. ఐదు ఇరవై, ఐదు ముప్పై, ఐదు నలభై, ఐదు నలభై, ఐదు యాభై, అరవై, ఐదు అరవై, ఐదు డెబ్బై, ఐదు ఎనభై, ఐదు ఎనభై, ఐదు తొంభై, ఐదు తొంభై, ఐదు తొంభై, ఐదు తొంభై, ఐదు తొంభై.
Five ninety.
ఈ పక్కన తేదో భయ్యా. నలభై మూడు, నలభై ఏడు, మున్నూట యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నన్నూరు, పది, ఇరవై, ముప్పై, నన్నూట ముప్పై, నన్నూట ముప్పై తగ్గిము. ఐదు వందల ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, ఆరు వందలు, ఐదు ఎనభై ఎంఎస్.
ఫైవ్ ఎయిటీ, ఐదు వందల ఎనభై రూపాయలు.
నలభై, ముప్పై ఎనిమిది, యాభై, నలభై ఎనిమిది, మున్నూట ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నన్నూరు, నన్నూరు MS.
Four hundred second quality.
ముప్పై నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందల పది, ఇరవై, ఆరు వందల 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 ముప్పై, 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 ఆరు వందల ముప్పై ఎంజీఆర్.
ఆరునూరు ఆరునూరు.
ఐదు వందల, ఐదు వందల పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఐదు వందల డెబ్బై, ఐదు వందల డెబ్బై, ఎనభై, ఐదు వందల ఎనభై, ఐదు వందల ఎనభై, ఐదు వందల ఎనభై, ఐదు వందల తొంభై, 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 ఐదు వందల తొంభై ఎంజీఆర్.
Five ninety.
ఐదు వందల అరవై, డెబ్బై, ఐదు వందల డెబ్బై, ఐదు వందల డెబ్బై, ఎనభై, ఐదు వందల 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 డెబ్బై, ఐదు వందల డెబ్బై ఎంజీఆర్.
Five seventy.
ఐదు వందల ఇరవై, ఐదు వందల ఇరవై, ఐదు వందల ఇరవై, ముప్పై, నలభై, ఐదు వందల యాభై, అరవై, ఐదు వందల అరవై, డెబ్బై, ఐదు వందల డెబ్బై, ఐదు వందల ఎనభై, ఐదు వందల ఎనభై, ఐదు వందల డెబ్బై, ఐదు వందల డెబ్బై, ఐదు వందల
எழுபது தான்டா, எழுபது தான்டா, அதுக்குள்ளே ஏன்? ஆ, உடனே பத்து ரூபா.
Five seventy.
నూట ఎనభై, ఐదు వందల, ఐదు వందల పది, ఇరవై, ముప్పై, నలభై, ఐదు వందల యాభై, అరవై, డెబ్బై, ఎనభై, ఐదు వందల ఎనభై, తొంభై, ఆరు వందలు, ఆరు వందలు ఎస్ఆర్.
Six hundred.
ఇరవై, నలభై, యాభై, అరవై, మున్నూట అరవై, డెబ్బై, మున్నూట డెబ్బై.
Three seventy.
రెండు వందల నాలుగు, నూట తొంభై ఆరు, నూట తొంభై ఆరు, నూట యాభై, అరవై, డెబ్బై, నూట యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై,
இன்னொன்னு சேர்த்து வைப்பா, இன்னொன்னு சேர்த்து வைப்பா.
నాలుగు, నూట తొంభై నాలుగు, ఐదు, పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, ఐదు అరవై, డెబ్బై, ఐదు ఎనభై, ఐదు ఎనభై, ఐదు తొంభై, ఐదు తొంభై, ఐదు తొంభై, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు పది, ఆరు వందలు, ఆరు పది, ఆరు పది, ఆరు పది, ఆరు వందలు ఎంజీఆర్.
ஆறு వందలు. ఆరు వందలు, ఆరు వందలు.
నూట పన్నెండు ఒకటి నన్నూట యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై ఐదు వందలు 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 నలభై యాభై అరవై నాలుగు అరవై డెబ్బై ఎనభై నాలుగు ఎనభై నాలుగు ఎనభై నాలుగు ఎనభై నాలుగు తొంభై ఐదు వందలు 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 డివిఆర్ ఐదు యాభై ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు వందల ముప్పై ఐదు వందల ముప్పై ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఏమన్నా ఐదు ముప్పై ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై ఎస్ఎంబి డెబ్బైలో ఒకటి ఐదు వందలు ఐదు వందల పది ఇరవై ముప్పై నలభై యాభై ఐదు యాభై ఐదు అరవై ఐదు అరవై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఎనభై ఐదు ఎనభై ఐదు ఎనభై ఐదు ఎనభై ఐదు ఎనభై ఐదు ఎనభై ఐదు వందల ఎనభై ఐదు వందల ఎనభై ఐదు వందల ఎనభై సతీష్ నిదే ఐదు ఎనభై ఐదు తొంభై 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 SRVS.
Five ninety. Welcome to my channel Hello Madanapalle. మనం ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే దిగుమతి విషయానికి వస్తే ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే ఒక ఫార్టీ పర్సెంట్ అయితే దిగుమతి అయితే ఈరోజు మదనపల్లి మార్కెట్లో దిగుమతి తగ్గడం జరిగింది. ఇక కొన్ని మండీలు యాక్షన్ స్టార్ట్ అయిన భాగ్యలక్ష్మి మండి, జీపీఆర్, ఎస్ఎంబి ఇక్కడ చూసుకుంటే కొన్ని మండీలు కాయలు రావటం రాలేదు, కొన్ని మండీలకి వచ్చాయి. ప్రతి మండి చూసుకున్నా కూడా నిన్నటికంటే తక్కువ ఉన్నాయి. ఇక్కడ కింద పక్క చూసుకున్నా కూడా టీవీఎస్, సిఎంహెచ్ఎంఆర్, ఎస్జిఎస్, కేకేజీని ఇక్కడ చూసుకున్నా కూడా ఇక్కడైతే ప్రతి మండికి కూడా కాయ తక్కువే ఉంది. అన్ని మండీలకి నిన్నటికంటే పోల్చుకుంటే ఫార్టీ పర్సెంట్ అయితే దిగుమతి తగ్గడం జరిగింది ఈరోజు. ఇక ధరల విషయాన్ని చూసుకుంటే ఇప్పటి వరకు వచ్చి రెండు మూడు మార్కెట్లు అయితే యాక్షన్ పూర్తయింది. ఒక రెండు మార్కెట్లు అయితే ఆరు వందలు అయితే టాప్ రేట్ పలకడం జరిగింది. క్వాలిటీ కాయలు మంచి టాప్ క్వాలిటీ కాయలు ఆరు వందలు అయితే టాప్ రేట్ పలికాయి. ఒక మార్కెట్లో అయితే ఐదు వందల తొంభై రూపాయలు అయితే పలకడం జరిగింది. ఈ సెకండ్ క్వాలిటీ కాయలు వచ్చి రెండు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు పలకడం జరిగింది. మిక్సింగ్ కాయలు నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై ఇట్లా పలికాయి. ఇక పొడికాయలు చూసుకుంటే నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు అయితే పలకడం జరుగుతుంది. ఇంతవరకు అయితే ఆరు వందలు అయితే టాప్ రేట్ పలికింది. ఇంకా అయితే ఇంకా పది మండీల వరకు యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. ఈ నెక్స్ట్ మొత్తం యాక్షన్ అంతా మండీ మార్కెట్ అంతా యాక్షన్ అయిపోయి నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.